ఆకలితో చనిపోయినా సరే కానీ ఇలాంటి నలుగురి వద్ద మాత్రం సహాయం అడగకూడదు. నేను ఈరోజు చెప్పబోయే ఈ చిన్న కథ ఒక కాకిది. ఈ కథలోని ముఖ్య ఉద్దేశాన్ని మాత్రమే మీరు గ్రహించగలరు. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మరచిపోవద్దు. ఒక అడవిలో ఒక కాకి జంట ఎంతో ప్రేమగా తమ జీవితాన్ని గడుపుతున్నాయి. ఇలా సంతోషంగా సాగిపోతున్న వారి జీవితంలోకి ఒక కష్టం వచ్చింది. ఆ సంవత్సరం ఆ అడవిలో కరువు వచ్చి వర్షాలు పడలేదు. అన్ని చెట్లు ఎండిపోయాయి. ఆ జంతువులకు ఆహారం, నీళ్లు కూడా దొరకడం లేదు. అన్ని జంతువులు, పక్షులు మెల్లిమెల్లిగా ఆ అడవిని విడిచి వేరే ప్రదేశానికి వెళ్ళిపోతున్నాయి. అలా ఆ అడవి మొత్తం పూర్తిగా ఎండిపోయింది. కానీ ఈ కాకి జంట మాత్రం ఆ అడవిని విడిచి ఎక్కడికి వెళ్ళడం లేదు. ఆ కాకులు ఒక ఎండిపోయిన చెట్టు మీద కూర్చున్నాయి. ఆడకాకి బాగా ఆకలి వేస్తుంది. ఆహారం తిని 3 రోజులు గడిచిపోయాయి. అవి ఆ కొమ్మ మీద కూర్చొని అటు ఇటు ఆహారం ఏమైనా దొరుకుతుందేమోనని దీనంగా చూస్తున్నాయి. అదే సమయంలో ఒక నక్క తన నోట్లో ఒక మాంసపు ముక్కను పెట్టుకొని ఆ చెట్టు కిందకు వచ్చింది. అది చూసిన ఆడకాకి నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. అప్పుడు ఆ కాకి, ఓ నక్కరాజా, నేను 3 రోజుల నుండి ఏమీ తినలేదు. నాకు బాగా ఆకలిగా ఉంది. దయచేసి ఆ మాంసపు ముక్కలోంచి నాకు కూడా కొద్దిగా ఇవ్వు, నీకు పుణ్యముంటుంది అని అడుగుతుంది. అప్పుడు ఆ నక్క పైకి చూసి ఇలా ఆలోచిస్తుంది, ఈ చిన్న మాంసం ముక్కతో నా ఆకలి తీరదు. ఇదే సరైన సమయం. నేను ఆ కాకిని కిందకు పిలుస్తాను. అది దగ్గరకు రాగానే దానిని చంపి తినేస్తాను. దాంతో నా ఆకలి కూడా తీరిపోతుంది అంటూ ఆలోచించింది. అప్పుడు ఆ నక్క, ఓ కాకి, నువ్వు బాధపడకు, నువ్వు కిందకు రా, మనం ఇద్దరం కలిసి ఇక్కడ క్రింద కూర్చొని సమానంగా ఈ మాంసాన్ని తిందాం అని అంటుంది. అప్పుడు ఆ ఆడకాకి చాలా ఆనందం కలిగింది. వెంటనే ఆ మాంసం కోసం క్రిందకు వెళ్ళడానికి సిద్ధమైంది. అప్పుడు ఆ మగకాకి, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు ఆ నక్క దగ్గరకు ఎందుకు వెళ్తున్నావు? అది మన శత్రువు, దానిని మనం నమ్మకూడదు. అది దుష్టమైన బుద్ధి కలది. నువ్వు కిందకు వెళితే అది ఆ మాంసపు ముక్కను వదిలి నిన్ను తినేస్తుంది. అప్పుడు ఆ ఆడకాకి, లేదు లేదు, అలా ఏం జరగదు. ఆ నక్క చాలా మంచిదానిలాగే ఉంది. నాకు కూడా బాగా ఆకలి వేస్తుంది. ఇక నేను ఆకలి బాధను భరించలేను. నాకు ఆ నక్క మీద పూర్తిగా నమ్మకముంది. అది నన్ను ఏమీ చెయ్యదు అని అంటుంది. ఆ మగ కాకి మళ్ళీ మళ్ళీ నచ్చజెప్పే ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ ఆడకాకి మాత్రం వినడం లేదు. అప్పుడు ఆ మగ కాకి, ఇలా చెప్తే నువ్వు నా మాట వినవు. నేను నీకు ఒక కథను చెప్తాను. ఆ కథను విన్న తరువాత నీకు అర్థమవుతుంది. ఆ తరువాత నువ్వు కిందికి వెళ్ళవచ్చు. నేను చెప్పేది మాత్రం జాగ్రత్తగా విను అని అంటుంది. ఇక ఆడకాకి సరే అని చెప్పి కథను వినడం మొదలుపెట్టింది. అప్పుడు మగకాకి ఇలా చెబుతుంది, చాలా రోజుల క్రితం ఈ అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన ఒక రామచిలకల జంట ఉండేది. అదే మర్రి చెట్టు మొదట్లో ఒక పాము కూడా ఉండేది. రామచిలుక గుడ్లు పెట్టగానే ఆ సర్పం చెట్టు పైన ఉన్న రామచిలుక గూట్లోకి వెళ్ళి ఆ గుడ్లను తినేసేది. రామచిలుక ఆహారం కోసం గూడు వదిలి బయటకు వెళ్ళగానే ఆ పాము ఆ గుడ్లను తినేసేది. ఒక్కోసారి ఆ గుడ్లు పొదిగి పిల్లలుగా మారినా ఆ పాము వాటిని కూడా తినేసేది. ఇదంతా చూసి ఆ చిలుక చాలా బాధపడుతుంది. అదే మర్రి చెట్టు పైన ఒక కాకి కూడా ఉండేది. చిలుక ఏడవడం చూసిన ఆ కాకి ఆ చిలుక వద్దకు వచ్చి, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ అడుగుతుంది. ఆ చిలుక జరిగినదంతా ఆ కాకికి చెప్పి, నాతో ఇలా చాలాసార్లు జరిగింది. నేను ఎన్నిసార్లు గుడ్లు పెట్టినా ఆ గుడ్లు పిల్లలుగా మారినా కూడా ఇదే చెట్టు క్రింద ఉంటున్న ఒక పాము మేము ఆహారం కోసం బయటకు వెళ్ళినప్పుడు మెల్లిగా వచ్చి అన్నింటినీ తినేస్తుంది. కానీ మేము దాన్ని ఏమీ చెయ్యలేకపోతున్నాము. దానితో పోరాడే శక్తి మాకు లేదు. అలాగని ఈ చెట్టును విడిచి మేము బయటకు వెళ్ళలేము. ఆ పాము చాలా దుష్టమైనది అని అంటుంది. చిలుక మాటలు విన్న కాకికి చాలా బాధ కలిగింది. అప్పుడు ఆ కాకి ఇలా అంటుంది, నువ్వు నా వెంట రా, పక్కనే ఒక చెరువు ఉంది, అందులోంచి కొన్ని చేపలు పట్టుకు వద్దాం అని అంటుంది. కానీ చిలుకకు ఏమీ అర్థమే కావడం లేదు. అప్పుడు ఆ కాకి, చూడు, శత్రువు మనకన్నా బలమైన వాడు అయితే అలాంటి వాడిని మనం మన బుద్ధితోనే సమాధానం చెప్పాలి. మనం పక్కనే ఉన్న చెరువులోంచి కొన్ని చేపలు పట్టుకు వద్దాం. కొద్ది దూరంలోనే ఒక ముంగీస నివాసం ఉంటుంది. మనం చేపలను తీసుకువెళ్ళి ఆ ముంగీస బిలం ముందు వేద్దాం. అలా కొద్ది దూరంలో మరొక చేపను వేద్దాం. ఇలా దారి వెంట చేపలను వేసుకుంటూ వేసుకుంటూ చివరి చేపను ఈ పాము బిలం ముందే వేద్దాం. అలా ముంగీస బయటకు వచ్చి ఆ చేపలను తింటూ తింటూ చివరికి ఈ పాము వద్దకు వచ్చి ఈ పామును కూడా తినేస్తుంది. అలా నీ శత్రువు మరణిస్తుంది. ఆ కాకి మాటలు విన్న చిలుకకు ఆ కాకిపై పూర్తిగా నమ్మకం కలిగింది. ఆ కాకితో కలిసి చెరువు వద్దకు వెళ్ళి చెరువులో కొన్ని చేపలు పట్టుకొని ముందుగా ఒక చేపని ముంగీస బిలం ముందు ఉంచాయి. ఆ తరువాత మళ్ళీ ఒక చేపను తెచ్చి ఇంకా కొద్ది దూరంలో పెడుతూ చివరి చేపను ఆ పాము బిలం ముందు పడేశాయి. అప్పుడు ఆ కాకి, ఇక మనం చెట్టుపైన కూర్చొని వేచి చూద్దాం ఏం జరుగుతుందో అని అంటుంది. ఆ కొద్ది సమయం తరువాత అటు ముంగీస తన బిలం నుండి బయటకు రాగానే దానికి ఒక చేప కనిపించింది. అది చూసి ఆ ముంగీస మురిసిపోయింది. ఏ కష్టం లేకుండానే నాకు ఈరోజు భోజనం లభించింది అంటూ ఆ చేపను ముంగీస తినేస్తుంది. కొద్దిగా ముందుకు వెళ్ళగానే దానికి మరొక చేప కనిపిస్తుంది.
దానిని కూడా తినేస్తుంది. ఇలా ముందుకు వెళ్తున్న కొలది దానికి దారిలో చేపలు కనిపిస్తూనే ఉన్నాయి. అలా చేపలను తింటూ తింటూ చివరికి ఆ పాము బిలం ముందుకు చేరుకుంది. అప్పుడు ఆ ముంగీసకు అనుమానం వచ్చింది. చేపలు ఇలా వరుసగా దొరకడమేంటి? చివరకు నేను ఈ బిలం వద్దకు చేరుకోవడమేంటి? అసలు ఈ బిలంలో ఏముంది? ఎవరో నన్ను చంపడానికి ఇదంతా చేస్తున్నట్టుగా ఉంది. ఇక నేను ముందుకు వెళ్ళను, ఇక్కడే ఆగి వేచి చూస్తాను ఏమి జరుగుతుందో అంటూ ఆ ముంగీస ఆ పాము బిలం ముందు వేచి చూస్తూ నిలబడిపోయింది. అలా కొద్దిసేపటికే ఆ బిలంలోంచి ఒక సర్పం బయటకు వచ్చింది. దానిని చూసిన ముంగీసకు అప్పుడు అర్థమయ్యింది, ఇదంతా ఈ పాము చేసిన పనే, నన్ను చంపడానికే ఇలా చేసింది. ఎలాగూ పాముకు ముంగీసకు బద్ధ శత్రుత్వం ఉంటుంది. ఇక ముంగీస ఆ పాముతో కొట్లాడడం మొదలుపెట్టింది. చివరికి ముంగీస గెలిచింది. ఆ పాము మరణించింది. ఇదంతా పైన ఉండి చూస్తున్న కాకి చిలుకలు చాలా సంతోషించాయి. అప్పుడు చిలుక ఆ చెట్టుపై నుండి ఇలా అంటుంది, ఓ ముంగీసా, నేను నీకు చాలా ధన్యవాదాలు చెబుతున్నాను. నేను నీకు చాలా రుణపడి ఉంటాను. నువ్వు చంపిన ఈ పాము మాకు చాలా నష్టాన్ని కలిగించింది. దానిని నువ్వు చంపేశావు, మాకు చాలా ఆనందంగా ఉంది అని అంటుంది. చెట్టుపైకి చూసిన ముంగీస, ఓహో, అయితే ఇదంతా చేసింది మీరేనా అని అడుగుతుంది. అప్పుడు ఆ చిలుక మొత్తం జరిగిన విషయం చెప్పేసింది. అప్పుడు ఆ ముంగీస, ఓ చిలుక, నేను నీకు ఇంత సహాయం చేస్తే కనీసం నా ముందుకు వచ్చి కూడా నువ్వు ధన్యవాదాలు చెప్పడం లేదు, ఎక్కడో పైన కూర్చొని మాట్లాడుతున్నావు అని అంటుంది. అది విన్న ఆ చిలుక ఆనందంతో ఎగురుకుంటూ ముంగీస ముందుకు వచ్చి కూర్చుంది. చిలుక కిందకు రాగానే ముంగీస దానిని కూడా చంపి తినేస్తుంది. అప్పుడు ఆ మరణిస్తున్న చిలుక, అయ్యో, ఒక శత్రువు బాధ తప్పింది అని అనుకునేలోపే మరొక శత్రువు చేతులలో నా ప్రాణాలే పోతున్నాయి. అయ్యో, ఈ ముంగీసను నేను ఇక్కడకు రప్పించి ఉండకపోతే కనీసం నా ప్రాణాలైనా దక్కేవి అంటూ తన ప్రాణాలను విడిచింది. ఈ కథను చెప్పిన కాకి, చూశావా, ఒక శత్రువును తప్పించుకునేలోపే మరొక శత్రువు చేతిలో మరణం సంభవించింది. ఆ చిలుక ఆనందంలో ఆ ముంగీస కూడా తన శత్రువే అని మరిచిపోయింది. అందుకే ఆ ముంగీస ముందుకు వెళ్ళింది. చివరకు తన ప్రాణాలను విడిచింది. అందుకే నా మాట విను, నువ్వు ఆ నక్క దగ్గరకు వెళ్ళవద్దు, అది మన శత్రువు, అది తప్పకుండా నిన్ను చంపేస్తుంది. అంతేకాదు, మన జీవితంలో మనకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఇలాంటి నలుగురిని మాత్రం సహాయం అడగవద్దు. అందులో మొదటివాడు మన శత్రువు. మనకు కష్టం వచ్చిందని మనం మన శత్రువు వద్దకు వెళ్ళి సహాయం అడిగితే సహాయం చేయడం కాదు, మనల్ని మరింతగా నష్టపరుస్తాడు, మన పరిస్థితిని అవకాశంగా మార్చుకుంటాడు. అందుకే మన శత్రువును ఎప్పుడూ కూడా సహాయం అడగవద్దు. ఇక రెండవ వ్యక్తి అధిక గర్వం కలిగిన వ్యక్తి. ఇలాంటి వారి దగ్గర ఎప్పుడూ కూడా సహాయం అడగకూడదు. వీళ్ళు మనం సహాయం అడిగితే మనల్ని చిన్న చూపు చూసి అవమానిస్తారు, కానీ మనకు సహాయం మాత్రం చెయ్యరు.
ఇక మూడవ వ్యక్తి కపట గుణం కలిగినవాడు. కపట గుణం కలిగి ఉన్న వారిని ఎప్పుడూ కూడా సహాయం అడగవద్దు. వీళ్ళు పైకి ప్రేమగా ఉంటున్నా లోపల మాత్రం మనపై కపట బుద్ధి ఉంటుంది. ఇలాంటి వారు మన ముందు మనకు నష్టం కలిగించకపోయినా వెనక మాత్రం మనకు నష్టం కలిగే పనులే చేస్తారు. ఇక చివరది, అధికంగా మద్యం త్రాగే వారిని ఎప్పుడూ కూడా సహాయం అడగకూడదు. మద్యం మత్తులో ఉండేవారిని సహాయం అడగకూడదు. వారితో ఎక్కువగా స్నేహం కూడా చేయకూడదు. మత్తులో ఉండేవాడు ఎప్పుడు ఏం చేస్తాడో వాడికే తెలియదు. ఇలాంటి వారితో ఉంటే మనం ఎప్పుడైనా ప్రమాదంలో పడవచ్చు. మత్తులో ఉన్నవాడు తాను ప్రమాదంలో పడటం కాదు, వాడికి తెలియకుండానే మనల్ని కూడా ప్రమాదంలో పడవేస్తాడు. అందుకే ఇలాంటి నాలుగు లక్షణాలు ఉన్నవారిని అస్సలు సహాయం అడగకూడదు అని అంటుంది. ఆ మగకాకి మాటలు విన్న ఆడకాకి బాగా అర్థమయ్యింది. ఇక కిందకు వెళ్లకుండా పైనే కూర్చుంది. ఇక నక్క ఎదురుచూసి ఎదురుచూసి అక్కడ నుండి వెళ్ళిపోయింది. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.